మ‌హిళాభివృద్ధితోనే స‌మాజాభివృద్ధి సాధ్యమవుతుందని, ఆ దిశగా కళింగ వైశ్య మహిళలంతా చైతన్యం కావాలని కళింగ వైశ్య బేరీ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అంధ‌వ‌ర‌పు.సూరిబాబు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా కళింగ వైశ్య మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు పద్మజ ఆధ్వర్యంలో గురువారం కళింగ వైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన విలేకరుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి 4న 1080 మంది మహిళలతో కోలాటం చేయడం గొప్ప చారిత్రాత్మకమైనదని, ఫిబ్రవరి 5న ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో 1080 మందితో కోలాటం కార్యక్రమం ద్వారా కళింగ వైశ్య జాతి మహిళలకు గొప్ప ప్రతిష్ట తెచ్చిన వారవుతారని పేర్కొన్నారు. భవిష్యత్తులో జిల్లా కళింగ వైశ్య మహిళా సంఘం చేపట్టనున్న కార్యక్రమాలకు తమ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు. ఈ సందర్భంగా ఆదివారం నిర్వహించనున్న International Wonder Book of World Record కార్యక్రమానికి సీఎం జగన్మోహన్ రెడ్డి కళింగ వైశ్య బేరీ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా తనకు ఇస్తున్న గౌరవ వేతనం నుంచి తన వంతుగా 50,000 ఆర్థిక సహాయాన్ని అందించారు.
జై వాసవి మాత. ప్రెస్ వారికి, అలాగే ఈరోజు పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. సెప్టెంబర్ 11, 2022న నన్ను జిల్లా స్థాయిలో మహిళా సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు.
నానే వెళ్తారా? ఒరే, చిత్తూరు వెళ్తారు కదా.
ఆ ఎన్నుకోవడంలో కూడా ఇక్కడ పెద్దలే నన్ను ఎంచి ఈ స్థానాన్ని ఇచ్చారు.
నువ్వెళ్ళాలా అయితే ఇంకేం?
అయితే ఏదో పదవిని స్వీకరించి ఏదో అలా కూర్చోవడం కాకుండా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఆ రోజే తలుచుకొని ఈ సహస్ర కోలాటం అనేది ఆ రోజే విత్తనం వేశామన్నమాట.
నేను ఎట్టి పరిస్థితులు రాను ఆడికి. పక్కుతున్న కొడుకులు ఉంటారు, వాళ్ళు తీసుకెళ్ళిపో.
అయితే జిల్లా స్థాయిలోన మన సూరిబాబు గారు, శ్రీను గారు, అలాగే నాగరాజు గారు, మాకు ఎప్పుడు అండగా ఉండే మా రమేష్ గారు ఎల్లప్పుడూ మాకు సహాయం చేస్తూ ఎలాగ ముందుకు వెళ్ళాలి అన్నది ఒక 4 మీటింగ్స్ పెట్టుకొని మేము చేసామండి.
నాకు ఇది అర్థం అవ్వలేదు, తర్వాత చూసుకో.
ఈ 4 మీటింగ్స్లో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వాళ్ళు నిత్యము మాకు సహకారం చేస్తూ, సహాయం చేస్తూ మాకు ముందుకు సాగించారు. అయితే సహస్ర కోలాటం అంటే 1000 మందితో కోలాటం. కోలా అంటే కర్రలతోని చేసే ఆట, ఆట అంటే నృత్యం. ఈ బృందం అనేది సహస్రంతో అన్నప్పుడు అది ఒక గొప్ప యజ్ఞంలాగా అవుతుంది అనే ఆలోచనతో 30 గ్రామాల నుండి అందరినీ, చిన్న చిన్న గ్రామాల నుండి కూడా అందరినీ ఎంచుకొని ప్రతి ఒక్కరూ ఈ సహస్ర కోలాటంలో పాల్గొన్నట్లు చూసి ప్రతి వాళ్ళకి మేము ఒక వీడియో తయారు చేసి ఆ వీడియోని అన్ని ఊర్లకి పంపిస్తూ వాళ్ళ దగ్గర వాళ్ళు చేసిన వీడియోల్ని మేము చూస్తూ ఈ విధంగా మేము ఈ సహస్ర కోలాటం ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేసాము. ఈ 1000 మందికి అందరికీ same code saris, same hair styles, ప్రతిదీ ఒకే విధంగా ఒకే గ్రౌండ్లో ఒకే పాటకి ఒకే డాన్స్ చేసేటట్లు మేము ఈరోజు ప్రయత్నించాం. ఇది ఓన్లీ మనం జస్ట్ ఒక నృత్యం లాగా అయితే మన వరకు అయితే ఆనందం అయితే కలుగుతుంది, కానీ మనము ఒక హిస్టరీని క్రియేట్ చేయాలి అని అనుకొని Wonder Book of World Records International, అది లండన్ నుండి, దానికి మేము అప్లై చేసుకొని ఆ వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ని మనము డిస్ట్రిక్ట్ లెవెల్లో ఓన్లీ కళింగ వైశ్య మహిళలతోని ఇది ఒక రికార్డు మనం సృష్టిస్తున్నాం అనమాట. దానికి మేము అప్లికేషన్ ఇచ్చాము. ఆ అప్లికేషన్ కూడా ఫార్వర్డ్ అయ్యింది. సో ఆ రోజు మనకి ఒక లైవ్ టెలికాస్ట్ అనేది జరుగుతుంది. మనకు ఒక లింక్ అనేది వస్తుంది. సో ఆ లింక్ని మనం అందరం ఫాలో అయితే మనం అది లైవ్గా కూడా చూడొచ్చు అనమాట. అయితే ఇదంతా జరుగుతుంది కానీ మనకి ఫైనాన్స్ ఎలాగా అనేది ముందు ఆలోచన వస్తుంది. సో ఆ ఫైనాన్స్ అనేది మాకు చాలా చక్కగా జిల్లా స్థాయి వాళ్ళు, మా శ్రీనుబాబు గారు, అలాగే సూరిబాబు గారు, మన టౌన్ వాళ్ళు అందరూ మాకు చాలా చక్కగా సాయం చేస్తూ వచ్చారు. ప్రస్తుతానికి మాకు స్పాన్సర్షిప్ అనేది వి జ్యువెలరీ మార్ట్ వాళ్ళు, వైజాగ్ వాళ్ళు మాకు ఇస్తున్నారు. దానికి శ్రీను గారు ఇంకా వినీత్, గోన వినీత్, అంటే వి జ్యువెలరీ పెద్దబాబు గారు, వీళ్ళిద్దరూ మాకు స్పాన్సర్ చేస్తున్నారు. మొత్తం గ్రౌండ్ వర్క్, ఫుడ్ అన్నీ వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. సో మా వరకు మేము చేసిన ప్రయత్నం డాన్స్ వర్క్ అయితే తక్కిందంతా వీళ్ళే చూసుకుంటున్నారు కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం అనేది ఫస్ట్ టైం మన జిల్లాలో ఇలా జరుగుతుంది కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ మాకు సాయం చేసి దీన్ని ఒక పెద్ద యజ్ఞంలాగా చేస్తారని మేమందరం కోరుకుంటున్నాము జిల్లా మహిళా సంఘం తరఫున. సో ప్లీజ్ మీ సహాయము సహకారము మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
లాడి పద్మజ.
మా పిలుపు మేరకు వచ్చిన జిల్లా పెద్దలందరికీ, రాష్ట్ర వైశ్య సంఘం ప్రతినిధులకి, యువజన సంఘం ప్రతినిధులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి.
లాడి పద్మజ జిల్లా అధ్యక్షురాలు.
జిల్లా మహిళా సంఘం ఏర్పాటైన తర్వాత మేము ముందుగా పెనుగొండ వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు తీసుకున్నాము. పెనుగొండ అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. తర్వాత వివిధ ప్రాంతాల్లో జిల్లా మహిళా సంఘాలు ఏర్పాటు చేశాము. హెల్త్ పరంగా కూడా మహిళలకి అవేర్నెస్ కావాలని చెప్పి ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశాము. డివోషనల్గా కూడా మేము అందరిలో భక్తిభావం పెంపొందించాలి ఈ వైశ్య సంఘం మహిళలందరిలోన. అంటే వైశ్య సంఘం అని కాకుండా అన్ని మతాలకి ఇచ్చాము. అన్ని దగ్గరలా డివోషనల్ సంబంధించిన కార్యక్రమాలు అంటే గీతాపారాయణాలు ఇలాంటివన్నీ చేసాము. హారతులు, దేవీ నవరాత్రులప్పుడు అందరికీ హారతులు ఇవ్వడం, ప్రసాదాలు పెట్టడం, అలా డివోషనల్గా కూడా మేము చాలా హెల్ప్ అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చాము. అండ్ ఏదైతే అనుకుంటున్నామో పేదవాళ్ళకి ఇంత సంఘం ఏర్పడింది, ఏదైతే మా వంతు అయితే ఎవరికైనా హెల్ప్ చేయాలని అనుకుంటున్నామో అందరి దగ్గర మాలో మేము ఆ అమౌంట్ అనేది కొంచెం కొంచెం కలెక్ట్ చేసి ఎవరికైతే మేము సహాయాలు చేయాలి అనుకుంటున్నామో వాళ్ళకి కొంచెం విరాళాల రూపంలో కూడా మేము అందించాము. మహిళా సంఘం తరఫున ఆ సహాయ సహకారాలు కూడా మేము అందిస్తున్నాము. అండ్ ఎవరికైతే మాకు అన్యాయం జరుగుతుందో, ఓన్లీ సోషల్ అవేర్నెస్ కూడా కావాలని అనుకున్నాము. అన్యాయం జరుగుతుందని ఎక్కడైతే మాకు అనిపిస్తుందో అక్కడ కూడా మా గలమెత్తి మేము నినాదాలు కూడా చేసాము. అది అందరికీ all are know about that. And అందరిలో ఐకమత్యం పెంపొందించాలి అని ఒకే ఒక ఉద్దేశము మాకు బాగా ఉంది. యూనిటీ పెంపొందించాలి, ఐకమత్యం పెంపొందించాలి, అందరిలో ధైర్యం, అవేర్నెస్ అన్నీ రావాలి. ఈ మహిళా సంఘం ఏర్పాటైన వెంటనే మేము ఫస్ట్ అనుకున్న మాట సహస్ర కోలాటం కోసం మేము అనుకున్నాము. అది కార్యక్రమం రూపుదాల్చింది ఇన్ని రోజులు పట్టింది. సో ప్రతి ఒక్కటి చాలా కేర్ఫుల్గా తీసుకొని మరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి మీ అందరి సహకారం కావాలని మరీ మరీ కోరుతున్నాము.
యాంకర్ని చదివించి నాకు ఇచ్చి వాయిస్ నా దగ్గర పెట్టేది.
అది మరి డౌన్లోడ్ అవ్వక తిరుగుతా తిరుగుతా.
ఊళ్ళో ఎంతమంది వాడాలని
అనే.
మహిళా అధ్యక్షురాలు పద్మజ గారికి మరియు శ్రీకాకుళం జిల్లా మహిళా కమిటీ సభ్యులందరికీ, మీడియా సోదరులకు, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా నుంచి ప్రాంతం నుంచి కనుమూల నుంచి చేసిన కళింగ వైశ్య ప్రముఖులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈరోజు మా ముందు అసలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం ఏమిటనే విషయం పద్మజ గారు అన్నీ స్పష్టంగా మీకు అన్నీ తెలియపరిచారు.
రికార్డ్ చేయలే. బెదిరింపులు అయిపోయింది.
ఈ కార్యక్రమం రూపకల్పన ఏ విధంగా చేస్తున్నామని. నిజంగా మొదటగా మా రాష్ట్ర కళింగ వైశ్య సంఘం ద్వారా ముందుకొచ్చి మహిళలు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే కాదు ఏ ఇతర కుల
ఏ సేట్ అయిపోతుంది. పడుకొని పోతే
ఏట వస్తుంది లైటింగ్ తగ్గించాను, లైటింగ్ తగ్గించాను బాబు.
సంఘాలు కూడా ఇప్పుడు వరకు నిర్వర్తించలేదనే విషయం అయితే గర్వంగా ఒక కళింగ వైశ్య అధ్యక్షుడిగా అయితే నేను ఈ సందర్భంగా చెప్పగలను. వారికి ముందుగా మా అందరి తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలను, అభినందనలు తెలుపుతున్నాను ఈ సందర్భంగా. అయితే ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం విషయం చెప్పారు. అయితే ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ఎందుకంటే గతంలో అనేక సేవా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు జరగచ్చు, కానీ ఈ కోలాటం అనేది చాలా, అంటే మనం ఎప్పుడు కూడా ఒక సంస్కృతి పద్ధతిలో కానీ కాకపోతే ఒక దేవాలయాల దగ్గర మనం ఎప్పుడు
మాట్లాడినా.
ఈరోజు రాష్ట్ర ఏపీటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు కూడా అన్ని జిల్లాల్లో కూడా మున్సిపల్ సమస్యల మీద, ప్రధానంగా మున్సిపల్ సమస్యల మీద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో ఈ ప్రభుత్వం మున్సిపల్ విద్యను మొత్తంగా పాఠశాల విద్యలో విలీనం చేసింది. అయితే విలీనం ఒక్కటే చేసింది కానీ ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ పరంగా చేయాల్సినటువంటి ఆలోచన, న్యాయపరమైనటువంటి సమస్యలు ఎదురైతే వాటిని ఎలా పరిష్కరించుకోవాలనే దిశగా ఎక్కడ ఆలోచన చేసినటువంటి సందర్భం లేదు. దాని ఫలితంగానే ఈరోజు 6-7 నెలలవుతున్నా సరే జీతాలు అందనటువంటి పరిస్థితి ఉంది. మరి మున్సిపల్ ఉపాధ్యాయుల యొక్క పిఎఫ్ ఏరియర్స్ అనేవి ఎక్కడికి వెళ్తున్నాయో కూడా తెలియనటువంటి ఒక అగమ్య పరిస్థితి అనేది ఈరోజు మున్సిపల్ ఉపాధ్యాయుల్లో కనిపిస్తూ ఉంది. ఏపీ టీచర్స్ ఫెడరేషన్గా మేము మున్సిపల్ ఉపాధ్యాయులు పిఎఫ్ ఖాతాలను కూడా తెరిచి వెంటనే ఆ పిఎఫ్ ఏరియర్స్ సొమ్మును ఆ ఖాతాలో వేయాలని చెప్తున్నాం. ఈరోజు జనాభా పెరుగుదలకు అనుగుణంగా గత 5.5-6 దశాబ్దాలుగా ఏర్పాటు చేసిన పాఠశాలలు ఈ రాష్ట్రంలో తప్పితే ఎక్కడ కూడా నూతనంగా మున్సిపల్ పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి సందర్భం అనేది లేదు. పెరుగుతున్నటువంటి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా నూతన పాఠశాలను ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా కార్పొరేషన్ మున్సిపాలిటీ పేరుతో సర్వీస్ రూల్స్ లేనటువంటి సందర్భంలో ప్రమోషన్లకు నోచుకోక ఏ స్థితిలో ఉపాధ్యాయుడు జాయిన్ అయ్యాడో అదే స్థితిలో రిటైర్ అయ్యవలసినటువంటి ఒక పరిస్థితి అనేది ఏర్పడింది. ఇది ఏ ఉద్యోగికి కూడా ఉండడం అనేది కరెక్ట్ కాదు. జాయిన్ అయినటువంటి ఉద్యోగి ఏదో ఒక స్థాయిలో ఉన్నతంగా ప్రమోషన్ పొందాల్సినటువంటి అవసరం ఉంది. మరి సర్వీస్ రూల్స్ అడ్డంకిని కూడా తొలగించి, సర్వీస్ రూల్స్ని అడ్డంకిని తొలగించి ప్రమోషన్స్ను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మున్సిపాలిటీలో ఎంఈఓ పోస్టులు, డిప్యూటీ డిఈఓ పోస్టులు లేక, తనిఖీలు లేక మరి పాఠశాలలు సక్రమంగా పనిచేసే స్థితిలో లేనటువంటి సందర్భం ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎంఈఓ పోస్టులు, డిప్యూటీ డిఈఓ పోస్టులు కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వీటన్నింటినీ కూడా మున్సిపల్ ఉపాధ్యాయుల పట్ల ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఒక నిర్లక్ష్యమైనటువంటి ధోరణి ప్రదర్శిస్తుందో ఆ నిర్లక్ష్య ధోరణి విడనాడి ఈ సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తక్షణమే వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఏపీ టీచర్స్ ఫెడరేషన్గా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు డి సరస్వతి, ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి.